లింగంపేట్ మండలంలో సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ. లింగంపేట్ మండలంలోని అంబాజీపేట్ తాండాలో కాంగ్రెస్ నాయకులు రూపాయలు 60,000 సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మజా భారతీయ, జరుపుల బలరాం, జరుపుల లలిత రమేష్కు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ఇంటి వద్దకే చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ దశరథ నాయక్, గ్రామ అధ్యక్షుడు సభావత్ రవి, అనసరావు నాయక్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు మహేందర్, ప్రకాష్, దేవిసింగ్, కృష్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి, ఎల్లారెడ్డి మదన్ మోహన్ ఎమ్మెల్యే వారికి చెక్కు పంపిన దానికి ఇంటి దాకా ధన్యవాదాలు.